తాజాగా జరిగిన శాసనసభ ఎన్నికల్లో banaganapalle నియోజకవర్గానికి బిసి జనార్దన్ రెడ్డి రెండవ దఫా శాసనసభ్యుడిగా ఎన్నికైన విషయం తెలిసిందే. రాష్ట్రంలో కూటమి అటు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి అభ్యర్థులు భారీ ఎత్తున భారీ సంఖ్యలో గెలవడం, అలాగే చాలా చోట్ల భారీ మెజారిటీలతో గెలుపొందారు. ఈ నేపథ్యంలో banaganapalle నియోజకవర్గం శాసనసభ్యుడు బిసి జనార్దన్ రెడ్డి గురించి సందర్భోచితంగా పరిశీలిస్తే భారీ మెజారిటీ రావడం జరిగింది. అది ఈ కోవలోనే జరిగింది అని చెప్పుకున్న ఆ కోవతో పాటు ఆయన గత 5 సంవత్సరాల్లో నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యుడిగా నిరంతరం ప్రజలతో మమేకమై ముందుకు సాగడాన్ని కూడా ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఒక జర్నలిస్టుగా రాజకీయ కార్యక్రమాల్లో కావచ్చు, పాత్రికేయుల సమావేశంలో కావచ్చు, బిసి జనార్దన్ రెడ్డిని దగ్గరగా గమనించిన కోణంలో ఆయన గురించి రెండు మాటలు చెప్పుకుంటే, బిసి జనార్దన్ రెడ్డి ఎంత బిజీగా ఉన్నా అటు శాసనసభ్యుడిగా కావచ్చు, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా కావచ్చు, తనను పలకరించడానికి వచ్చిన వారినైనా ఆ సందర్భంలో తనకు ఎదురైన వారిని కూడా పేరు పెట్టి మర్యాదపూర్వకంగా పలకరించడం అనేది ఆయనకున్న లక్షణాల్లో ఒకటి. ఇక ఆయన మొదటి దఫా శాసనసభ్యుడిగా ఎన్నిక అవ్వడానికి పూర్వం నుంచి కూడా బీసీ కుటుంబాన్ని గమనిస్తే వారు సొంత నిధులతో సామాజిక ప్రయోజన కార్యక్రమాలకు నిరంతరం ప్రాధాన్యం ఇవ్వడం, ముందుగా మినరల్ వాటర్లను భారీ ఎత్తున ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం ఈ సందర్భంగా రాజకీయ పరిశీలకులు పేర్కొంటుంటారు. సహజంగా రాజకీయ నాయకుడు ఎదుగుదలలోనూ నిరంతరం కూడా ఆయన కుమారులు కావచ్చు, ఆయన సోదరులు కావచ్చు, సహజంగా వాళ్ళది కూడా కీలక పాత్ర ఉంటుంది. ఇక్కడ కూడా మొదటి దఫా శాసనసభ్యుడు కావడంలోనూ, తాజా శాసనసభ ఎన్నికల్లో కూడా ఆయన భారీ మెజారిటీగా గెలుపొందడంలోనూ ఆయన సోదరులు బీసీ రామనాథరెడ్డి, మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డిల పాత్ర గురించి ప్రత్యేకంగా, వారి నిరంతర శ్రమ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన అంశం ఏమంటే, ఆయన గత 5 సంవత్సరాలు మాజీ శాసనసభ్యుడిగా కూడా చాలా వరకు బిజీగా గడిపారు. ఎందుకంటే అటు ఉమ్మడి కర్నూలు జిల్లాలోనూ ఒంగోలు పార్లమెంటు కీలక బాధ్యుడిగా కూడా పార్టీ కార్యక్రమాల్లో బిజీ బిజీగా గడిపినప్పుడు కానీ, అవసరం మేరకు కానీ ఆయన శ్రీమతి బిసి ఇందిరారెడ్డి గురించి కూడా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిరంతరం కూడా నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాల నిర్వహణలో కార్యకర్తలకు అండగా ఉండడంలో ఆయన లేని లోటు, అంటే ఆయన క్షేత్రస్థాయిలో కాకుండా పార్టీ కార్యక్రమాల నిర్వహణలో ఇతర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఆయన లేని లోటు కనిపించకుండా క్షేత్రస్థాయిలో ఆమె ప్రత్యక్షంగా రంగంలో ఉంటూ నిరంతర కృషికి ప్రాధాన్యం ఇచ్చారు. తమ తల్లిదండ్రుల స్ఫూర్తితోనే సామాజిక సేవకు కొనసాగిస్తూ వస్తున్న తాము ప్రజా కోరిక మేరకు రాజకీయాల్లోకి రావడం జరిగిందని ఈ సందర్భంగా బిసి జనార్దన్ రెడ్డి అలాగే ఆయన సోదరులు పేర్కొంటున్నారు. రాష్ట్ర